నేను ఊరు నుంచి వస్తున్న విషయం మా ఆయనకి తెలీదు. నన్ను చూస్తే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతాడో.
ఏంటి పని మనిషి రత్తాలు ఇంకా రాలేదు? రత్తాలు ఆపవే నీ సరసాలు. అసలే మీ అమ్మగారు ఊరు నుంచి చెప్పకుండా వచ్చినా వచ్చింది సర్ప్రైజ్ ఇవ్వటం కోసం. ఏది నీ చేయి ఒకసారి నా చేతిలో పెట్టు.
నాకు అర్థం కాలేదు సార్.
నిజంగా మగవాళ్ళ గుణం ఏంటో తెలుసా? వెయ్యి మంది అమ్మాయిలున్నా, పదివేల మంది అమ్మాయిలున్నా, ఏం కోటి మంది అమ్మాయిలున్నా తన కళ్ళు ఎవరిని ఎత్తుతాయి తెలుసా?
ఎవరిని?
తను కట్టుకున్న భార్యనే ఫస్ట్ ఎత్తుతారు. ఎందుకని అడగరే?
ఎందుకు?
తను లేదని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే మిగతా ఆడవాళ్ళకి సైట్ కొట్టేది.
ఏం చేస్తున్నారండి?
నీ తింగర్ చేష్టలతో పడలేకపోతున్నాను, ఊరేసుకుని చచ్చిపోదాం అనుకుంటున్నాను.
ఇది కొత్త చీర, పాత చీర తెస్తానుండండి.
ఏవండి, బయటికి ఎక్కడికైనా వెళ్దామండి, ఇంట్లో ఉండి బోర్ కొడుతుందండి.
ఎక్కడికి వెళ్దాం?
ఎక్కడికైనా.
సరే, నీకు ఆప్షన్స్ చెప్తాను, అందులో ఏది కావాలో సెలెక్ట్ చేసుకో. ఒకటి సినిమాకి వెళ్దాం, రెండు షాపింగ్కి వెళ్దాం, మూడు రెస్టారెంట్కి వెళ్దాం, నాలుగు లాంగ్ డ్రైవ్కి వెళ్దాం, ఐదు జూకి వెళ్దాం, ఆరు రీసార్ట్కి వెళ్దాం, ఏడు మీ ఇంటికి వెళ్దాం, ఎనిమిది మా ఇంటికి వెళ్దాం, తొమ్మిది ఇంట్లోనే ఉందాం. ఓకేనా? సరే, ఈ తొమ్మిదిట్లో ఏ ఆప్షన్ ఒక ఆప్షన్ ఒక లెటర్ని నువ్వు మనసులో అనుకో, దాన్ని మూడుతో గుణించు.
గుణించానండి.
దానికి ఇంకో మూడు కలుపు.
కలిపానండి.
దాన్ని ఇంకా మళ్ళా మూడుతో గుణించు.
గుణించానండి.
ఇప్పుడు రెండు అంకెల సంఖ్య వచ్చింది కదా, రెండింటిని కలుపు, ఒక లెటర్ వస్తుంది. అంటే ఇప్పుడు పదమూడు వచ్చింది అనుకో, ఒకటి మూడు అంటే నాలుగు వస్తుంది. అలాగే రెండు అంకెల సంఖ్యని కలుపు.
ఇప్పుడు కలిపానండి, ఒక అంకె వచ్చిందండి.
ఇందాక చెప్పిన తొమ్మిది ఆప్షన్లకి ఏ దాంతో మ్యాచ్ అవుతుంది అది చెప్పు. మీరు ఒకసారి కలిపి చూడండి, ఏది వచ్చిందో చూడండి. ఆప్షన్ ఏదో ఇక్కడ కామెంట్ చేయండి.
Sir good morning sir.
ఎక్కడున్నారు?
సార్ ఇంట్లోనే ఉన్నాను సార్.
తొందరగా రండి.
ఇప్పుడే బయలుదేరుతున్నాను సార్. సార్ ఫోన్ చేశారు, అర్జెంట్గా ఆఫీస్కి రమ్మన్నారు.
ఎప్పుడు వస్తారు?
రాత్రి అయిపోవచ్చు.
ఇదిగోండి మీ బ్లూటూత్.
వస్తే చాలా వెక్కిళ్ళు వస్తున్నాయి, ఒక గ్లాస్ మంచినీళ్ళు ఇవ్వు. వస్తే తింగరదానా, అలా కొట్టావంటే?
ఆగండి, మీకొస్తున్న వెక్కిళ్ళు తగ్గిపోయి చూడండి.
వస్తే పనికి మాలిందానా, వెక్కిళ్ళు నాకు కావే మా అమ్మకి.
ఏండి ఈ లిప్స్టిక్ ఎక్కడిది?
ఉన్నది నీ చేతిలో, నాకేం తెలుసు.
నేను మీ కార్ క్లీన్ చేస్తున్నప్పుడు మీ కార్లో దొరికింది.
నా కార్ నేను క్లీన్ చేసుకుంటాను కదా, నువ్వెందుకు క్లీన్ చేయాలి?
ఆ సంగతి తర్వాత, ముందు లిప్స్టిక్ ఎక్కడిది?
అడుగుతుంటే ఆలోచిస్తారేంటి?
నిజం నిప్పు లాంటిది, కాలిపోతుంది, చెప్పడానికి ఆలోచించాలి. ఆ మొన్న మన ఇద్దరం ఫంక్షన్కి వెళ్ళామా, అప్పుడు నువ్వు ఎంత అందంగా తయారయ్యావు. అప్పుడు మా ఫ్రెండ్స్ నిన్ను చూసి మీ ఆవిడ అంత అందంగా ఉంది కానీ పెదాలేంటి అంత నల్లగా ఉన్నాయి, మీ ఆవిడకు ఒక మంచి లిప్స్టిక్ కొనొచ్చు కదా అంటే కొన్నాను.
మరి ఇది వాడినట్టుంది,
కర్మరా బాబు, నీకు కొనే ముందు నేను రాసుకున్నాను.
చాలా కాస్ట్లీలా ఉంది కదండి.
నువ్వు నా పెళ్ళానివి, చేతి కొంటానేటి, కాస్ట్లీదే కొంటాను కదా.
Thank you అండి.
అవురా, పెళ్ళైనప్పటి నుంచి చూస్తానా, తింటున్నావు పంటున్నావు తింటున్నావు పంటున్నావు, ఆ దోస్తుగాలు ఎంబడి పోయి తిరుగుతాను. రేపు పిల్లలు పుట్టినాక ఏం పెట్టి చేస్తావురా నువ్వు? ఇట్లా తింటే పంట చేస్తావా?
ఇది మళ్ళా మొదలు పెట్టిండ్రు నీ.
ఏంటండి ఇందాక నుండి అన్నం తినడానికి రమ్మంటే ఏం మీకు చెవులు వినిపించట్లేదా?
నువ్వు ఎంత అందంగా ఉంటే మాత్రం నువ్వు నన్ను అలా తిట్టడం ఏం బాగాలేదు.
నేను అందంగా ఉన్నానా?
చాలా అందంగా ఉన్నావు.
నా అందం ఇప్పుడే కనిపించిందా? నేను చిన్నప్పటి నుంచి అందగత్తనే. ఏంటి మన ఎదురింటావిడ బ్లాక్ డ్రెస్ కొనుక్కుందండి, చాలా బాగుందండి. నాకు సేమ్ అలాంటిదే ఓ డ్రెస్ కొనండి.
నీకు కుందను కానీ అక్కడ ఒక్కటే ఉంది. ఏ ఆగు, ఎప్పుడు తిట్లతో సరిపెట్టుకునే మొగుడు పిల్లలు ఈ రోజంటే అలా కొట్టేసుకుంటున్నారు.
నేను వాళ్ళకి నచ్చజెప్పానండి.
నచ్చ చెప్పావా? ఏం నచ్చ చెప్పావే?
ఒంటికి తగిలిన దెబ్బలైనా మానిపోతాయి గాని మనసుకు తగిలిన దెబ్బలు మానిపోవని నచ్చజెప్పానండి. అందుకే తిట్టుకోవడం మానేసి కొట్టుకుంటున్నారు. ఏంటి మా చెల్లికి ముద్దు పెట్టారంట, సిగ్గులేదా?
మీ చెల్లి బావా నువ్వు ఫాస్ట్గా ఏ పని చేయగలవు అని అడిగింది. నేనేం చేయగలను అది చేసి చూపించాను.
నేను కూడా ఫాస్ట్గా ఒక పని చేయగలను.
ఏం చేయగలవు?
ఇది మీరు ఫాస్ట్గా మళ్ళీ ఎప్పుడైనా పని చేస్తే మళ్ళీ నేను ఈ పని చేయాల్సి వస్తుంది.
ఏమైంది అలా ఉన్నావు?
మా ఫ్రెండ్కి అస్సలు ఒంట్లో బాగాలేదంటండి, హాస్పిటల్లో జాయిన్ చేశారు, అందుకే టెన్షన్.
నువ్వేం టెన్షన్ పడక, తనకేం అవ్వదు.
నా టెన్షన్ అది కాదండి, హాస్పిటల్కి వెళ్దామంటే నా దగ్గర సరైన బట్టలే లేవు. ఏంటి టీ తీసుకోండి.
నిన్ను తిట్టినందుకు సారీరా. నిన్ను అంత తిట్టినా నువ్వు నా కోసం టీ తీసుకొచ్చావు. నిజంగా నువ్వు చాలా మంచిదానివి.
Thank you అండి. టీ ఇచ్చేయండి, మీకోసం వేడిగా కాఫీ తీసుకొస్తాను.
ఇప్పుడు టీ తాగేస్తాను, సాయంత్రం వేడిగా కాఫీ ఇస్తావు అని.
లేదండి, వేడిగా కాఫీ ఇస్తాను.
పర్లేదు తాగేస్తాను.
పర్లేదు ఇవ్వండి.
అబ్బా పర్లేదు తాగేస్తాను.
పర్లేదు ఇవ్వండి.
ఎందుకు అలా లాగేసుకుంటున్నావు?
అంటే మీరు ఇందాక నన్ను తిట్టారని కోపంలో ఈ టీలో ఎలకల మందు కలిపానండి.
ఏమే పక్కింటి ఆవిడికి తోడు కావాలంట, ఎల్లొస్తా మరి?
సార్ ఏంటి సార్ అది?
ఎల్లొస్తా మరి?
అప్పడాల కర్ర ఇరుగుద్ది, తోడడిగింది పాలల్లోకి, మిమ్మల్ని కాదు.
ఫ్రెండ్స్ నువ్వు చెప్పే అబద్ధాలు చూసి నాకు పిచ్చెక్కుతుంది. ఇప్పుడే నీ ఫ్రెండ్స్ ఏంటో నువ్వేంటో ప్రూవ్ చేస్తా నాకు. హలో శ్రీరామ్, రోహిత్ ఉన్నాడా నీ దగ్గర? ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు.
ఆ సింధు, నా దగ్గరే ఉన్నాడు రోహిత్. నాకు కొంచెం హెల్త్ బాగాలేదు, హాస్పిటల్కి తీసుకెళ్తున్నాడు, కార్ నడుపుతున్నాడు, చేపిస్తాను.
ఓకే. హలో అజయ్, రోహిత్ ఉన్నాడా నీ దగ్గర?
సింధు, రోహిత్ వాష్రూమ్లో ఉన్నాడు, వచ్చే కాల్ చేపిస్తా.
Okay okay. Hello, హా రఘు, రోహిత్ ఉన్నాడా నీ దగ్గర?
హా వదిన, రోహిత్ అన్న పక్కనే ఉన్నాడు, ఇస్తున్నా ఆగు.
హలో, చెప్పు నాన్న.
అరే దొరికిపోయాను ఆల్రెడీ, నువ్వు నీ ఓవర్ యాక్టింగ్ పెట్టే ఫోన్.
ఏంటి ఇంట్లో పనులన్నీ పని మనుషులకు నేనే చేస్తున్నాను, నాకు నెల నెల జీతం కావాలి.
అంతే కదా, నీకు ఎంత జీతం కావాలంటే అంత జీతం తీసుకో.
నిజంగానా?
నిజంగా, కాకపోతే ఒక షర్తు.
ఏంటి?
నాకు పని ఆవిడ నచ్చకపోతే మాత్రం మార్చేస్తాను.
నాకే జీతం వద్దులేండి. ఏంటి నాకు డౌట్.
ఏంటి?
లవ్ మ్యారేజ్ మంచిదా, అరేంజ్డ్ మ్యారేజ్ మంచిదా?
మా మగాళ్ళకు రెండు ఒకటే.
ఎందుకో?
ఎలాగైనా మీ ఆడవాళ్ళని భరించడం తప్పదుగా. వసే పనికి మాలిందానా, అలా కొట్టావేంటే?
మీకు మన కిందింటి ఆవిడకి సంబంధం ఏంటి?
కింద ఆవిడికి నాకు ఏంటే సంబంధం ఉంటది?
మీకు దానికి సంబంధం లేనప్పుడు అది దాని మొగుడుతో గొడవాడుతున్న ప్రతిసారి నేనేటో నీకు తెలియకపోయినా ఆ పైవాడికి తెలుసని ఎందుకంటుంది?
జీవితంలో ఈ మూడు విషయాలు మాత్రం చేయకండి. ఒకటి, లవ్ మ్యారేజ్ చేసుకోకండి. రెండు, అరేంజ్డ్ మ్యారేజ్ చేసుకోకండి. మూడు, మ్యారేజ్ చేసుకోకండి. పెళ్ళంతో పడలేము.
బావా
ఆ చెప్పు, ఆడిపోయినా ఇప్పటిదాకా?
మన పక్క గల్లీలకించి నడుచుకుంటూ వచ్చేటప్పుడు గోడ మీద ఇది చదివిన వాళ్ళు గాడిద అని రాసింది ఉంది బావా.
మరి నువ్వేం చేసినావు?
నేను ఊకుంటానా, అది తూడిపోయేసి ఇది రాసిన వాళ్ళు గాడిది అని రాసొచ్చిన.
పాస్వర్డ్ చెప్పండి.
నేను టైప్ చేస్తాను నువ్వు.
పర్వాలేదు చెప్పండి.
నేను రాస్తాను నువ్వు
చెప్పండి.
Nimda Dozras tell me Hartabush crack oikinim bomla Mohinozuku Lohakwe.
అమ్మా, మీ నాన్నగారు లేరా?
లేరు.
ఏంటి ఇంత కోపంగా ఉంది? ఏదోలా కూల్ చేయాలి. నువ్వేం చేస్తున్నావు అమ్మా?
నేను తింటున్నాను.
మరి నాకు ఇవ్వచ్చుగా, నేను తింటాను.
మా అమ్మతో తనలు తింటున్నాను. దా, నువ్వు కూడా తింటావు గాని.
ఆకలేస్తుందమ్మా, ఓ పది రూపాయలు అంటే దానం చేయండి అమ్మా.
చిల్లర లేదు బాబు.
అమ్మా, ఈ పేదవాడికి పది రూపాయలు ఇస్తే ఆ దేవుడు మీకు వంద రూపాయలు ఇస్తాడమ్మా.
నీకు పది రూపాయలు ఇస్తే దేవుడు వంద రూపాయలు ఇస్తాడా? నిజంగా ఇస్తాడా?
నిజంగా ఇస్తాడమ్మా.
అయితే దేవుణ్ణి వంద రూపాయలు అడుగు, నువ్వు యాభై నేను యాభై తీసుకుందాం.
మావయ్య గారు, ఈ మధ్య మీ అమ్మాయితో నేను పడలేకపోతున్నాను.
ఏమైంది అల్లుడు?
కూరలో ఉప్పు ఎక్కువ వేసేస్తుంది, కారం ఎక్కువ వేసేస్తుంది, నూనె ఎక్కువ వేసేస్తుంది, టీ పెట్టేటప్పుడు టీ గుండె ఎక్కువ వేసేస్తుంది, పంచదార ఎక్కువ వేసేస్తుంది.
అదెప్పటి నుండి?
పుష్ప సినిమా చూసిన దగ్గర నుండి.
తగ్గేదేలే.